ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఈరోజు కథాంశం నిన్నటి కథలో భాగంగానే ఈరోజు సంధ్య, ఆమె అగ్నిగుండంలో పడ్డ ఆ సంధ్య దేహాన్ని సూర్యభగవానుడు రెండు భాగాలుగా విభజించాడు. పై భాగానంటే ఊర్ధ్వ భాగాన్ని ప్రాతః సంధ్యగాను, క్రింది భాగాన్ని సాయం సంధ్యగాని మార్చాడు. పితృదేవతలకు ఈ సాయం సంధ్య అంటే చాలా చాలా ఇష్టం. అలా సూర్యుడు ఈ సంధ్య దేహానికి రెండు రూపాలు కలిగిస్తే, ఇక సంధ్య ఆత్మకు అగ్నిదేవుడు ఒక అందమైన ఆకృతిని కలిగించాడు. ఆ ఆకృతి ఎలా ఉందంటే అనేక అలంకార శోభితమై అందానికి ఆకారంలా ఉంటుంది, అద్భుతమైన రూపం. అలా అగ్నిగుండములో తన ద్వారా అలా రూపుదిద్దుకున్న సంధ్యకు అరుంధతి అని నామకరణం చేశారు అగ్నిదేవుడు. ఈమెను యజ్ఞగుండంలో నుంచి బయటకు తీసుకొని వచ్చి హోమాన్ని ఆచరిస్తున్నటువంటి ఒక మేధాతిథికి అప్పగించాడు. ఈ కన్యను తనకు అప్పగించినందుకు ఎంతగానో సంతోషించాడు ఆ మేధాతిథి. అంతులేని అద్భుతమైనటువంటి ఒక సౌందర్యానికి ప్రతీకగా నిలిచే ఈ అరుంధతిని కన్నా ఆ కూతురిగా అలా సాకుతూ చక్కగా ఈ మేధాతిథి ఆ ఋషీశ్వరుడు ఆనందంగా అలా కాలం గడుపుతూ ఉన్నాడు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. అసలే అతిలోక సౌందర్య రాశి ఈమె యుక్త వయస్కురాలైంది. ఆ అందం రెండింతలు మూడింతలై అలా ఆ విధంగా కూడా ఇంతింతై అనేటువంటి ఒక చందంలో అందరినీ ఆకర్షిస్తున్నది ఈ అందాల పూబోని. రాశిపోసిన సౌందర్యంలా ఉన్నటువంటి ఒక తన కుమార్తెకు తగినవాడుగా అందగాడు ఎవరా అని అలా ఆలోచిస్తున్నాడు మేధాతిథి ఈ తండ్రి. ఇలా ఈ విషయాన్నే తన తోటివారైన ఋషీశ్వరులతో పాటు తన వద్దకు వచ్చే ఇతరులతో పాటు తెలిసిన వారందరికీ కూడా చర్చిస్తూ తన కూతురి గురించి చెబుతున్నాడు. అరుంధతి అందచందాన్ని చూసిన వాళ్ళంతా ఏకగ్రీవంగా ఒకే ఒక మాట చెప్పారు ఆ మేధాతిథికి. మహామేధావి, అపార జ్ఞాన సంపన్నుడు, తపోధనుడు, విశేషించి బ్రహ్మర్షి అనేటువంటి ఒక వశిష్ఠుడే ఆమెకు తగినటువంటి ఒక వరుడు అని చెప్పని వారు ఆ విధంగా స్పష్టీకరించారు, చెప్పారు.
అప్పుడు మేధాతిథి కూడా వశిష్ఠుని గురించి, ఆయన ప్రజ్ఞా పాటవాలను గురించి బాగా తెలిసి ఉండడం చేత వాళ్ళ మాటలకే గౌరవమిచ్చి వెంటనే అన్ని మర్యాదలతో పాటుగా వశిష్ఠునికి అక్కడికి రావించి తన కూతురునిచ్చి ఘనంగా వైభవోపేతంగా వివాహం జరిపించాడు మేధాతిథి. బ్రహ్మ చేతలతో రూపుదిద్దుకొని పితృదేవతల జన్మకు కారకురాలైనటువంటి ఒక అద్భుతమైనటువంటి ఒక కార్యాన్ని నిర్వహించిన సంధ్యే అరుంధతిగా జన్మించి వశిష్ఠుని ఇల్లాలైనందుకు సంధ్య వృత్తాంతాన్ని తెలియజేశాడు నందీశ్వరుడు మార్కండేయునికి. అలా మహర్షి పుంగవులారా, శౌనకాది మహర్షులు ఆ యొక్క సూత మహాముని ప్రార్థిస్తే మరలా సూత మహాముని అంటున్నాడు, పూర్వజన్మములో ఎంత పుణ్యం చేసుకున్నామో కానీ మీలాంటి ఉదాత్తుడైనటువంటి ఒక మహానుభావుని ద్వారా మేము అద్భుతమైనటువంటి గాథను వింటున్నాము. మీ ముఖతః తెలుసుకునేటువంటి ఒక మహద్భాగ్యాన్ని మాకు ఇస్తున్న మీకు ధన్యవాదాలు స్వామి. ఇక ఆ తదుపరి వృత్తాంతాన్ని కూడా తమరు సెలవీయండి, ఆతృతతో ఎదురు చూస్తున్నాము అని అంటున్నారు. దక్ష ప్రజాపతికి అరవై నాలుగు మంది కూతుర్లు అని చెప్పి ముందటి అధ్యాయములో మనం తెలుసుకున్నాం కదా. అందులో అందరినీ ఆయా మహర్షులకు తదితరులకు అందరికిచ్చి వివాహం జరిపించారు. అందులో ఒక కూతురు సతీదేవిని బ్రహ్మదేవుని సలహా మేరకు పరమేశ్వరునికిచ్చి పరిణయం చేశారు. దానితో త్రిమూర్తులలో ఒకడైన మహాశివుడు తనకు అల్లుడయ్యాడనేటువంటి ఒక భావన చేత ఒకంత గర్వాన్ని ప్రదర్శిస్తున్నాడు దక్షుడు. అలా రోజులు గడుస్తూనే ఉన్నాయి. ఒకసారి నవబ్రహ్మలంతా కూడా ప్రయాగసీమలో గొప్ప యాగం చేయాలనేటువంటి ఒక సంకల్పాన్ని చేశారు. మహర్షులు తలుచుకుంటే కానిదేముంది, అన్నీ వారి సంకల్పం మాత్రం చేతనే అన్నీ కూడా సిద్ధిస్తుంటాయి అక్కడ. అంతే, అందరికీ పేరు పేరున ఆహ్వానాలు అందుతున్నాయి. త్రిమూర్తులకైతే స్వయంగానే పిలుపులందాయి. దేవమునులు, దేవతలు, అష్టదిక్పాలకులు ఇలా వాళ్ళు వీళ్ళనే కాకుండా అందరూ ప్రముఖులందరూ కూడా అనుకున్న అందరూ కూడా ఆ యజ్ఞానికి హాజరవుతూ ఉన్నారు. మహానుభావులందరితో పాటుగా నిండిన ఆ యాగశాల మహామహిమాన్వితమై విరాజిల్లుతూ ఉంది. అద్భుతమైనటువంటి ఒక ఆ యాగశాల. ఒకవైపు తపోధనులు, మరోవైపు యజ్ఞకర్తలు, ఇంకో వైపు చూస్తే యాగం చూద్దామని అనేక మంది రాజన్యులు వచ్చారు. వీరందరితో పాటు యాగశాల క్రిక్కిరిసిపోయింది. ఇదే సమయంలో దక్ష ప్రజాపతి యాగశాలలోకి అడుగుపెట్టాడు. బ్రహ్మతో సమానమైన తేజస్సుతో ప్రకాశించే ఆ దక్ష ప్రజాపతిని గమనించిన సభలోని వారంతా కూడా గౌరవ సూచకంగా తమ తమ ఆసనాల నుంచి లేచి నిలబడి నమస్కారం చేశారు. అందుకే పెద్దలు రాగానే గౌరవంగా లేచి నిలబడి నమస్కారం చేయడం ఒక సంస్కారం. త్రిమూర్తులు మాత్రం కూర్చునే దక్షుని రాక మౌనంగా గమనించారు. బ్రహ్మ విష్ణువులు లేవకపోయినా వారికి నమస్కరించిన దక్షుడు ఈశ్వరుడు లేవకపోవడాన్ని సహించలేకపోయాడు. దానితో కోపం తీవ్రంగా వచ్చింది. శివునికి నమస్కరించకుండానే తన ఆసనంపై కోపంగా కూర్చున్నాడు దక్షుడు. తనకంటే చిన్నవాడు, తన కూతురికి మొగుడు, తనకు అల్లుడైన పరమేశ్వరుడు మామగారన్న గౌరవంతో ఏమాత్రం కూడా తనను గౌరవించకుండా, తను వస్తే లేవకుండా, తనను కనీసం చూడనైనా చూడకుండా ఇలా ఉంటాడా అని తీవ్రమైన ఆవేశాన్ని ప్రదర్శించాడు. తాను రాగానే ఇంతమంది మహామహులు, ఎంతో ఉద్దండులు వీళ్ళందరూ కూడా లేచి తనను గౌరవిస్తే శ్మశానములో తిరిగే బైరాగి, కట్ట బట్టలేక చివరికి ఆ యొక్క గజ చర్మాన్నే ధరించే కటిక పేదవాడు, బిచ్చముతో పాటు పొట్ట గడుపుకొని భీకారి, విషము జిమ్మే పాముల్నే మెడలకు తగిలించుకునే వెర్రివాడు, ఒడలంతా చితి బూడిద పూసుకొని రాసుకునే సన్యాసి అయిన ఇతనికి ఎంత పొగరు, ఇంత పొగరు అవసరమా అంటూ శివుణ్ణి పలు పలు విధాలుగా చీత్కరించాడు. హౌరా అని హూంకరించాడు. దక్షుని చక్షువుల నుంచి క్రోధాగ్ని రాలుతూ ఉన్నది, రగిలిపోతూ ఉంది. ఒక్క శివుని వల్ల ఇంతమందిలో తన పరువు మొత్తం పోయిందని ఉక్రోషపడిపోయాడు. పెద్దలను ఎలా గౌరవించాలో తెలియని ఇతనికి త్రిమూర్తుల ముఖ్య స్థానం ఎలా ఇచ్చారు అని చెప్పి ఆవేశపడ్డాడు. ఇటువంటి పొగరుబోతుగా తన కూతురిని కట్టబెట్టాను, ఎంతటి పొరపాటు చేశాను, ఇలాంటి వాడా ఇంత అహంభావికి నేను ఇచ్చానా నా కూతురిని అని కనీసం తెలియకపోయినా ఎదుటివారిని చూసి నేర్చుకునే సంస్కార జ్ఞానము కూడా లేని ఇతడికా నా కూతురునిచ్చి వివాహం జరిపించాను.
ఏమిటిది అని పరమశివుని తిట్టిపోసుకున్నాడు. అవును, పశువు నెక్కి తిరిగేవాడికి పశుబుద్ధులు సంక్రమించడంలో ఆశ్చర్యమేమీ లేదు అని చెప్పనుకుని దక్షుడింత ఆవేశాన్ని ప్రదర్శిస్తూ అలా రెచ్చిపోయి అలా ఆ విధంగా తిడుతున్నా కూడా పరమశివుడు మౌనంగా అలాన్ని చూస్తూ చూస్తూ మౌనాన్ని వీడడు. అలాగే నవ్వుతూ మౌనంగా ఉన్నాడు. దక్షుడిని ఆపే ప్రయత్నమూ చేయడు. బ్రహ్మ, శ్రీహరి, దేవత, మునులంతా ఈ పరిణామం ఎంతవరకు దారితీస్తుందోనని చెప్పి ఆందోళన పడుతున్నారు, భయపడుతున్నారు. ఏదో ఏదో ఉపద్రవం ముంచుకొస్తుందనే బాధ, భయము అన్నీ కూడా కనిపిస్తున్నాయి. ఇంత తిట్టినా దక్షిణలో మాత్రం కోపం చల్లారలేదు. దాంతో రెట్టించినట్టు ఒక ఉన్మాదంతో, గరువాంధ, నన్ను చూసి కూడా చూడనట్టు ప్రవర్తించడం, పిల్లనిచ్చిన మామనన్న గౌరవం కూడా లేకుండా లేచి నిలబడకుండా నన్ను ఘోరంగా అవమానించావు, దీనికి ఫలితం నువ్వు అనుభవించు అంటూ ఇక నుంచి యాగాలలో నీకు హవిస్సులు లేకుండా పోగా కానీ శివుడికే శాపమిచ్చాడు ఆ దక్షుడు. నిరంజనైన ఆ మహేశ్వరుడు ఇందుకు ఏమాత్రము కూడా మరలా స్పందించలేదు. మౌనంగా ఉన్నాడు, చూస్తున్నాడు. కానీ దక్షుడు తన స్వామిని ఘోరంగా నిందిస్తున్నాడని శపించాడన్న విషయం నందీశ్వరుడికి తెలిసింది. అందరూ ఒకలా ఉంటారా? ఉండరు. యజమానిని తిడుతుంటే మరొకరు అలా చూస్తూ ఉండరు. అప్పుడు నంది తీవ్రమైన ఆగ్రహోదగ్రుడయ్యాడు. తట్టుకోలేనటువంటి ఒక ఆవేశానికి లోనవుతున్నాడు. ఏమిటి దక్షుడి యొక్క ఖండకావరం? సర్వేశ్వరుడైన సదాశివునే శపించేనంత మొనగాడా ఇతను? ధూర్తుడు అనుకుంటూ సభా ప్రాంగణానికి బిరబిరా వచ్చి, దక్ష, ఏంటిది? నువ్వెంత మూర్ఖుడవో తెలిసింది. ఇంతటి మూర్ఖుడవనుకోలేదు, ఇంత అహంభావాన్ని కూడా నేను అనుకోలేదు. ఎందుకో నీకు అహంకారం, ఏం చూసి నీకు అహంకారం వచ్చింది? దేవదేవుడైనటువంటి ఒక ఈశ్వరుడిని తిట్టి ఇంకా నువ్వు ఎలా ఉన్నావంటే, అందుకు ఆ పరమశాంతమూర్తి అయినటువంటి ఒక పరమశివుడే లేదా అతడు కళ్ళు తెరిచిన పెదవి విప్పిన అవే నీకు ఆఖరి క్షణాలనేటువంటి ఒక మాట మరిచిపోకు. అయినా అంతవరకు నేను నిన్ను ఉండనిస్తానా? ఆగను, ఎవరు చెప్పినా నేను ఆగను అంటూ మా స్వామిని నా ప్రభువును ఇంత ఈ విధంగా నిందలు వేసిన నీ ముఖము మేకముఖమైపోవాలి అంటూ ఆవేశంతో ఊగిపోతూ దక్షుడిని శపించాడు నందీశ్వరుడు. అప్పుడు మరింత రెచ్చిపోయిన దక్షుడు, ఓరి పశువా, సృష్టి కార్యాలలో బ్రహ్మదేవుడికే సహాయపడే నన్ను శపించేందుకు అర్హుడువా నువ్వు? ఇప్పుడు నిన్ను కూడా నేను శపిస్తాను, ఇక చూడు ఏం చేస్తావు చెయ్యి. నీ యజమాని మాదిరిగానే నీవు కూడా యజ్ఞయాగాదులో హవిర్భాగము నీకు ఇక ఉండదు అని శపించాడు దక్షుడు. దక్షుడి శాపానికి నంది మరింత తట్టుకోలేని ఉగ్రుడైపోతున్నాడు. అయినా సభలో ఇంతమంది వేద పండితులు, పండితోత్తములు, ఎందరో మహామహులు, మహానుభావులు, తపస్సంపన్నులు, సిద్ధిపురుషులు, దేవదేవతలు ఉన్నటువంటి ఈ సభలో ధర్మాచరణాభిలాషులైనటువంటి ఒక బ్రాహ్మణులు ఇంతమంది ముందు దక్షుడిలా రెచ్చిపోతున్నా ఎవ్వరు కూడా ఒక్క మాట మాట్లాడలేదు. ఉలుకు పలుకు లేకుండా అలాగే మౌనంగా ఏమో ఏమేమో జరుగుతుందని భయభ్రాంతులవుతున్నారు. లోపల గజ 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 వణుకుతూ ఉన్నారు. ఇలా ఎవరు మాట్లాడకపోవడాన్ని చూసినట్టు ఒక నందీశ్వరుడు వారందరిని కూడా శపించాడు. ఓ ఈ బ్రాహ్మణోత్తములారా, ఇదిగో వినండి, లోకారాధ్యుడైన మహేశ్వరుడిని, శివభక్త పరాయణుడైన నన్ను ఈ మూర్ఖుడు నోటికి వచ్చినట్లు దూషిస్తూ శపిస్తున్నా మారు పలకకుండా మౌనంగా ఉన్నారు కాబట్టి మీరంతా శూద్ర పౌరోహిత్యం చేస్తారు. ఇదే నా శాపం. వాళ్ళిచ్చే సంభావనలకు ఆశపడుతూ ఉన్న రోజు ఉండి లేని రోజు పస్తులుండేటువంటి ఒక దుర్భరమైన దరిద్రమైన జీవితాన్ని మీరు గడుపుతారు. ఇంకా కొంతమంది బ్రహ్మరాక్షసులుగా మారిపోతారు వంటి భయంకరమైన శాపాన్నిచ్చాడు. నంది శాపానికి సభకు హాజరైన బ్రాహ్మణులంతా కూడా వణికిపోతున్నారు, భయపడుతున్నారు, ఉసురుమంటున్నారు. తమకి ఈ విషయంలో ప్రమేయం లేకపోయినా అనవసరంగా కూడా తమ శాపానికి గురయ్యామంటూ విలపించారు. అందుకే కొన్ని సందర్భాలలో మౌనము మంచిది, అది అతి మంచి కూడా కాదు. ఏ సందర్భములో, ఏ విషయములో, ఏ ఆలోచనలు ఎప్పుడు ఏదిని నీవు మాట్లాడతావో అది తప్పకుండా మాట్లాడాలి. లేని ఎడల మౌనము కొన్నిటి అనర్థాలకు కూడా కొన్ని కారణమవుతుంది. అలా చూస్తూ ఉండడం కూడా తప్పే కాదందామా ఇక్కడ దక్షిణతో. అందుకని రెంట చెడ్డ రేవడిలా పరిస్థితి అక్కడ వచ్చేసింది. ఆ సమయంలో అప్పుడు ఆ శాపానికి గురైన బ్రాహ్మణోత్తములందరూ కూడా బాధపడుతూ, విలపిస్తూ, దుఃఖిస్తూ, ఏడుస్తూ వీళ్ళందరూ కూడా అప్పుడు నందీశ్వర శాంతించు, పొరపాటైంది, క్షమించు. ఇలా బ్రాహ్మణులను నిష్కారణంగా శపించడంతో శివుడు తన మౌనాన్ని వీడి, నందీశ్వర కాస్త మౌనం వహించు. వేదాల్ని వల్లించే బ్రాహ్మణులు అందరికీ కూడా వందనీయులు. బ్రాహ్మణులు సాక్షాత్తు ఈశ్వర స్వరూపం కాబట్టి బ్రాహ్మణ నింద అనేక దోషం. కాబట్టి సుస్వరంతో వేదమంత్రాన్ని ఉచ్చరిస్తూ పూజాధికం నిర్వహించే బ్రాహ్మణులు విప్రోత్తములను అకారణంగా ఎప్పుడు కూడా తులనాడకూడదు. ఒక్క మాట కూడా తెలిసి కానీ తెలియక కానీ బ్రాహ్మణోత్తములను నిందిస్తే రౌరవాది నరకం పోతారు. నీకు తెలియంది కాదు, కానీ నువ్వు తొందరపడ్డావా, నా మీద ఉన్నటువంటి ఒక ప్రభుభక్తిని ఈ విధంగా చాటుకున్నావా నాకు తెలియదు, కానీ నువ్వు చేసింది ఇది పొరపాటే. అందుకే ఆవేశము అనర్థాలకు కొన్ని సందర్భాల్లో కారణమవుతుంది అనేది ఇదే. కానీ శాపం ఊరికే పోతుందా? మరలా పశ్చాత్తాపానికి మించిన ప్రాయశ్చిత్తం లేదని చెప్పి కూడా మనం అనుకోవాలి. ఇక్కడ ఎవరిని కూడా అకారణంగా తులనాడకూడదు. నీ కోపాన్ని ఉపశమించుకో, కాస్త శాంతించు నందీశ్వర అంటూ ఆజ్ఞాపించాడు. తన యజమాని ఆదేశించడంతో నందీశ్వర వెంటనే శాంతించాడు. అప్పుడు శివగణాలని దక్షగణాలు, దక్షగణాలని శివగణాలు పరస్పరం దూషించుకుంటూ సభ నుంచి నిష్క్రమించాయి. అప్పుడు అదంతా కూడా రసాభాసగా మారిపోయింది. అనుకున్నది ఒకటవుతే జరిగింది ఒకటి. సభ రసాభాస కావడానికి కారణాలు కొన్ని సంఘటనలు ఇలాగే ఉంటాయి. అలాగే మిగిలిన సభాసదులంతా కూడా ఎక్కడి వారు అక్కడికి వెళ్ళిపోయారు. మునులు తలపెట్టినటువంటి ఒక యాగం అలా రసాభాసతో ఆగిపోతుంది. అయితే ఎందుకు కారణం లేనిది కార్యమేది జరగదనేటువంటి ఒక విధంగా ఉంది కదా, ఇక్కడ ఏదో కారణం ఉంది. ఏంటా కారణం? ఏదైనా ఒక పని ఆగినా, అర్ధాంతరంగా ముగిసినా, పూర్తయినా దానికి ఏదో కారణం లేకుండా మాత్రం పోదు. అదేంటో ముందు ముందు అవగతమవుతుంది. అందుకే ప్రతిది కూడా ఆగిపోయిందని బాధపడకూడదు, అవుతుందని సంతోషం లేదు. రెండింటిని సమానంగా చూడాలి. అది ఏదంతా కూడా ఈశ్వరేచ్ఛ అనే భావనతో మాత్రమే మనం ఉండాలి. ఓం స్వస్తి.
ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.